శ్రీమాత్రే నమః. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు దేవీ నవరాత్రులలో ఎనిమిదవ రోజు అమ్మవారు దుర్గాదేవి యొక్క అలంకరణలో మనకు దర్శనమిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున అమ్మవారి ఈ కథ గురించి వినడం వలన అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. దుర్గతులను నివారించేటటువంటి మహాశక్తి స్వరూపిణి అమ్మవారు దుర్గాదేవి. పంచప్రకృతి మహాస్వరూపాలలో దుర్గాదేవి మొదటిది. భవబంధాలలో చిక్కుకున్నటువంటి మానవుణ్ణి ఈ అమ్మవారు అనుగ్రహించి మోక్షం ప్రసాదిస్తుంది. కోటి సూర్యప్రభలతో వెలుగొందేటటువంటి ఈ అమ్మను ఎవరైతే అర్చిస్తారో అలాంటి వారికి శత్రుబాధలన్నీ కూడా నశిస్తాయి, విజయం కలుగుతుంది. సకల గ్రహ బాధలు తొలగి అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఎర్రని బట్టలు పెట్టి ఎర్రని అక్షింతలతో ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. దుర్గా సూక్తం పారాయణం చేయాలి. ఓం ధూం దుర్గాయే నమః అనేటటువంటి మంత్రంతో పఠించాలి. పులగన్నం నివేదనంగా చేయాలి. దుర్గా లలిత అష్టోత్తరాలు పఠించాలి. ఆదిపరాశక్తి అంటేనే స్త్రీ శక్తికి వ్యక్తిత్వం. చూసేందుకు అమ్మవారు ఎనిమిది లేదా పది చేతులతో దర్శనమిస్తూ ఉంటుంది. అందుకే ఆమెను అష్టభుజ లేదా దశభుజధారిణి అని అంటారు. సింహాన్ని అధిరోహించినటువంటి దుర్గమ్మ పాదాల కింద మహిషాసురుణ్ణి సంహరిస్తూ ఉగ్రరూపంలో అమ్మవారు ప్రదర్శిస్తూ ఉంటుంది. శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు దుర్గాష్టమి రోజున భక్తుల ద్వారా పూజలు అందుకుంటూ ఉంటుంది. మరి ఈ రోజు వినవలసినటువంటి కథ ఏమిటి అనేది తెలుసుకుందాం. దానవ వంశానికి మూల పురుషుడైనటువంటి ధనువుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరిద్దరూ కూడా పుట్టుకతో దానవులే అయినా గుణంలో మాత్రం అలాగే ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి కూడా ఖండించారు. వీరిద్దరికీ ఉన్నటువంటి ఒకే ఒక లోపం సంతానం లేకపోవడం. ఆ లోపం సరిదిద్దుకోవాలి అని వారిద్దరూ కూడా తపస్సు చేయాలని సంకల్పించారు. కరంబుడు పంచనదం అనేటటువంటి మడుగులో దిగి ఒంటికాలి మీద తీవ్రమైనటువంటి తపస్సును ప్రారంభించాడు. ఇక రంభుడు దానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక సాల వృక్షాన్ని ఎక్కి అకుంఠిత నిష్టతో అగ్నిదేవుని గురించి తపస్సును ప్రారంభించాడు. అలా కాలంతో పాటు వారిరువురి తపస్సు కూడా వేగంగా సాగుతూ ఉంది. వారి యొక్క తీవ్రమైనటువంటి తపస్సును ఇంద్రుణ్ణి భయభ్రాంతులకు గురిచేసింది. అంతే, మొసలి రూపాన్ని ధరించి కరంబుడి పాదాలు పట్టుకుని నీటి లోపలికి తీసుకుని వెళ్ళి సంహరించాడు ఇంద్రుడు. అది తెలిసి రంభుడు తీవ్రమైనటువంటి వేదనకు గురయ్యాడు. ఇంద్రుణ్ణి చంపేయాలి అని అనిపిస్తుంది. కానీ తపస్సులో ఉన్నవారు కోపానికి గురి కాకూడదు అనేటటువంటి ధర్మానికి కట్టుబడి శాంతచిత్తుడై ఆలోచించి తన యొక్క తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకొని ఎడమ చేతితో తన యొక్క జుట్టును పట్టుకుని కుడి చేత్తో తలను ఖండించుకోబోతాడు. ఇక మరుక్షణంలోనే అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసురా, ఏమిటి నీ యొక్క నిరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించినటువంటి నీ తమ్ముడు తిరిగి బ్రతికి వస్తాడు అని అనుకుంటున్నావా? ఈ ప్రయత్నాన్ని ఇంతటితో నీవు మానుకో అని అన్నాడు. హుతవాహన, అసువులు బాసినటువంటి నా తమ్ముడు అమరుడు కాడని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్రుని యొక్క పదవిని ఆశించి మేము ఈ తపస్సును చేయలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముణ్ణి చంపి మా దానవ జాతికి తీరనటువంటి మహాపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వప్రాణిగణాలకు కూడా అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకల లోకవందితుడు, త్రిలోక విజేత అయినటువంటి పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు అని కోరుకున్నాడు రంభాసురుడు. అందుకు అగ్నిదేవుడు, రంభాసురా, నీ మనసు ఏ కామిని మీద కామవశీభూతమవుతుందో ఆమె గర్భాన ఇప్పుడు నీవు ఏవైతే కోరుకున్నావో ఆ విధమైనటువంటి పుత్రుడు నీకు తప్పకుండా జన్మిస్తాడు అని వరమిచ్చి అగ్నిదేవుడు అదృశ్యమయ్యాడు. ఇక రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో యక్ష విహార భూమి అయినటువంటి ఒక అందమైనటువంటి ప్రదేశాన్ని చూస్తాడు. అక్కడ ఒక మహిషి అంటే గేదె. ఆ మహిషి కామార్తాయై విహరిస్తూ ఉంటుంది. దానిని చూడగానే రంభుని మనస్సు చలించి దానితో సంగమించాడు. తత్ఫలితంగా ఆ మహిషి గర్భవతి అయింది. రంభుడు సంతోషించి ఆ మహిషిని తన యొక్క పాతాళ నగరానికి పట్టమహిషిని చేసి దాని రక్షణార్థం దున్నపోతులను కాపలాగా ఉంచాడు. అలా ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి మీద వెంటబడింది. అది చూసినటువంటి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పిడిగుద్దులు గుద్దాడు. ఆ గుద్దులకు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైనటువంటి కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దానితో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణించాడు. తన భర్త అయినటువంటి రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసినటువంటి ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తూ ఉంటే దాని వెంటబడింది ఆ దున్నపోతు. నిండు గర్భంతో ఉన్నటువంటి ఆ రాజమహిషి ఆ విధంగా పరుగులు తీస్తూనే యక్ష విహార భూమిని చేరి అక్కడ ఉన్నటువంటి యక్షులను శరణు కోరింది. యక్షులకు ఆ దున్నపోతుకు మధ్య భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. చివరకు ఎలాగైతేనే యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. ఆ తరువాత యక్షులు ఆ రాజమహిషాన్ని ఓదార్చి రంభాసురుని యొక్క మృతదేహాన్ని చితిపైకి చేర్చి నిప్పు పెట్టారు.
తన ప్రాణనాథుని పార్థివ దేహం అగ్నిజ్వాలలకు ఆహుతి అయిపోతూ ఉంటే అది చూసి తట్టుకోలేక ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి రగులుతూ ఉన్నటువంటి చితిలో దూకి సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తూ ఉండగా ఆ చితిమంటల నుండి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురుని యొక్క కుమారుడు, మహిష రాక్షస సంగమ సంజాతుడు. మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించినటువంటి పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడవుతాడు. మరణించినటువంటి రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనేటటువంటి పేరుతో మహిషాసురుని యొక్క ఆంతరంగిక అనుచరుడవుతాడు. ఆ తరువాత స్వాభావికంగా అసురులకు దేవతలకు మధ్య వైరం ఉంటుంది. ఎందరో అసురులు వరబల గర్వంతో స్వర్గాన్ని జయించడం, ఆ తరువాత విష్ణువు పరమేశ్వరుడు వేర్వేరు అవతారాలు ధరించి వారిని నిర్జించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మహిషాసురుడు కూడా దేవతలను నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. అందువలన బ్రహ్మను గురించి తపస్సు చేసి అందరూ రాక్షసుల మాదిరిగానే తాను కూడా చావు లేకుండా వరాన్ని ఇవ్వమని అడుగుతాడు. అందుకు కుదరదని చెప్పడంతో మహిషాసురుడు మహిళలు అబలలు కాబట్టి వారు తనను ఎలానూ సంహరించలేరు, కాబట్టి మీరు వారి మినహా ఎవరి చేత అయినా సరే మరణం లేకుండా నాకు వరాన్ని ఇవ్వండి అని కోరుకున్నాడు. అందుకు బ్రహ్మ అంగీకరించి వరం ఇచ్చాడు. మహిషాసురుడు ఆ యొక్క వరబల గర్వంతో పెట్టరేగిపోయాడు. తనను ఓడించేటటువంటి మహిళ ఉండదని విర్రవీగుతూ దేవతలతోనూ యుద్ధానికి దిగి వారిని కూడా ఓడించాడు. ఇక దానితో దేవతలందరూ కూడా తమను రక్షించమని త్రిమూర్తులను వేడుకున్నారు. వారు తమ ముగ్గురి శక్తులు కలబోసి ఒక మహిళను సృష్టించారు. ఆమె దుర్గాదేవి. మహాదేవి శరప్రయోగంతో మహిషుని యొక్క శరవర్షాన్ని చిందర వందర చేసింది. క్షణకాలంలో యుద్ధం అంతా కూడా తీవ్ర రూపాన్ని దాల్చి సకల ప్రాణకోటిని భయభ్రాంతులకు గురిచేసింది. దేవదానవులు పరస్పర విజయకాంక్షతో యుద్ధం చేస్తూ ఉన్నారు. బేరీ బాంకారాలతో, గజగీంకారాలతో, హయశేషారావాలతో రణరంగం అంతా కూడా కోలాహలంగా మారిపోయింది. అది చూసినటువంటి దుర్ధరుడు అనేటటువంటి రాక్షస వీరుడు రథం మీద మహావేగంగా మహాదేవికి ముందుకు వస్తూ సహస్రాధిక సంఖ్యలో బాణాలు వదిలాడు. జగజ్జనని రక్తలోచని అయి ఒకే ఒక అర్ధ చంద్రాకార బాణంతో వాడి యొక్క శిరస్సును ఖండించింది. వెంటనే త్రినేత్రుడు పెద్ద గదను గిరగిరా తిప్పుతూ విజృంభించాడు. వాడు దివ్య శస్త్రాస్త్ర ప్రయోగ నిపుణుడు.
వాడి యొక్క ధనుర్విద్యా నైపుణ్యాన్ని చూసేటటువంటి ఉత్సాహం ఆ జగదంబకు లేదేమో కానీ తన యొక్క త్రిశూలంతో వాడి గుండెల్లోకి బలంగా పొడిచింది. మరుక్షణంలోనే వాడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. అది చూసినటువంటి అంధకాసురుడు అనేటటువంటి దండనాయకుడు వీరంగమాడుతూ ముందుకు ఉరికి తన యొక్క గదతో సింహం తలపై బలంగా కొట్టాడు. సింహం భీకరంగా గర్జించి జూలు విదిల్చి పంజా విసిరి నోరు తెరిచి ఒక్క ముద్దగా వాణ్ణి తినేసింది. తన కళ్ళ ముందే ముగ్గురు మహావీరులు అంబ ఆవేశానికి బలైపోవడంతో మహిషుడికి మతి చెలించింది. తన గదతో సింహం తలపై కొట్టాడు. సింహం తన పంజా విసిరి మహిషుడి యొక్క శరీరాన్ని రక్తసిక్తం చేసింది. ఇక వెంటనే మహిషుడు సింహరూపాన్ని ధరించి మహాదేవి సింహం మీదకు ఉరికాడు. జగదంబ తన యొక్క శరపరంపరతో సింహరూపుడైనటువంటి మహిషుని చికాకు పరిచింది. మహిషుడు సింహరూపం వదిలిపెట్టి గజరూపాన్ని ధరించి రణరంగం అంతా కూడా తిరుగుతూ చిందులు తొక్కుతూ ఉన్నాడు. తన తొండంతో ఒక పర్వతాన్ని పెకలించి అమ్మవారి పైకి విసిరాడు. కానీ అమ్మ శక్తి ముందు వాడి యొక్క ప్రయత్నం విఫలమైంది. వెంటనే జగజ్జనని వాహనమైనటువంటి సింహం ఆ ఏనుగు తలపైకి ఉరికి తన యొక్క పంజాతో చీల్చివేస్తూ ఉంటే మహిషుడు భరించలేక గజరూపాన్ని వదిలి శరవరూపాన్ని ధరించాడు. ఎనిమిది కాళ్లతో మహాపర్వతంలా శరవరూపంలో వస్తూ ఉన్నటువంటి మహిషుని చూసి చరాచర జగత్తు అంతా కూడా నివ్వెరబోయింది. ఇక మహిషుడు మహాదేవి చేతికి అందేంత దగ్గరగా వచ్చాడు. అంబ ఒక నిశిత ఖడ్గంతో వాడి తలపై బలంగా మోదింది. ఇక మహిషుడు చెక్కు చెదరలేదు. వెంటనే చండికాదేవి ఎనిమిది అర్ధచంద్రాకార బాణాలతో ఆ శరవం ఎనిమిది కాళ్లను ఖండించడంతో ఆ శరవం చతికిల పడింది. మహాదేవి తన యొక్క వివిధ ఆయుధాలతో మహిషుని యొక్క శరీరాన్ని రక్తపు ముద్దగా చేసింది. జగజ్జనని వాడి పాలిట మృత్యుదేవతై తన యొక్క చక్రాయుధాన్ని ప్రయోగించి నూరు అంచులు కలిగినటువంటి ఆ చక్రం ప్రచండ వేగంతో తిరుగుతూ వచ్చి మహిషుడి యొక్క శిరస్సును ఖండించేసింది. మహాపర్వతం లాంటి మహిషుడి దేహం బొంగరంలాగా గిరగిరా తిరుగుతూ నేలకు ఒరిగిపోయింది. ఇక మహిషుడు మరణించాడు. హతశేషులైనటువంటి రాక్షసులు ప్రాణభయంతో నలుదిక్కులకు పారిపోతూ ఉంటే అమ్మవారి యొక్క సింహవాహనం వారి ముందు ప్రత్యక్షమై అందరినీ కూడా తినేసి తన యొక్క ఆకలిని తీర్చుకుంది. దేవతలందరూ కూడా జయ జయధ్వానాలు చేశారు. అప్సరసలు ఆడిపాడారు. సర్వ ప్రాణికోటి ఆ యొక్క మహిషాసుర మర్దినిని భక్తిగా కీర్తించారు. దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని మహిషాసుర మర్దిని రూపంలో పూజిస్తారు. దుర్గతులను నివారించేటటువంటి మహాశక్తి స్వరూపిణి కాబట్టి ఆ అమ్మవారిని దుర్గాదేవి అని అంటారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి ఈ కథను ఈరోజు విన్నవారికి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం దొరుకుతుంది. మరి అమ్మవారి యొక్క లీలల గురించి, అమ్మవారి యొక్క కథల గురించి ఎన్నైనా సరే మనం చెప్పుకుంటూ ఉంటే వినాలి అనే అనిపిస్తుంది. అలాంటి ఒక పవిత్రమైనటువంటి ఒక కథ గురించి తెలుసుకుందాం.
హిరణ్యాక్షుని వంశానికి చెందినటువంటి రురువు అనేటటువంటి రాక్షసునకు దుర్గముడు అనేటటువంటి కుమారుడు ఉండేవాడు. వాడు బ్రహ్మను గురించి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి దేవతలకు ఋషులకు బలం చేకూర్చేటటువంటి వేదాలను తనకు ఇమ్మని కోరాడు. అలా వేదాలను వశం చేసుకుని ఆ బలంతో ప్రజాపీడనాన్ని ఆరంభించాడు. బ్రాహ్మణులు వేదాలు మరిచి లోకంలో కర్మభ్రష్టత ఏర్పడగా దేవతలకు పితృదేవతలకు హవ్యకవ్యాలు నశించాయి. దానితో వర్షాధికం లేక కరువు కాటకాలతో లోకం అంతా కూడా క్షోభలో పడిపోయింది. ఇక దుర్గముడు అమరావతి పైకి దండెత్తి స్వర్గమును ఆక్రమించి మదోన్మత్తుడై విహరింపసాగాడు. దేవ ఋషిగణాలు సమావేశమై ఈ బాధల నుండి రక్షింపగలది జగజ్జననియే అని నిశ్చయించుకొని అమ్మవారిని పలు పలు విధాలుగా ప్రార్థించారు. ఆ తరువాత వారి యొక్క ప్రార్థనలకు అమ్మవారు ఎంతో సంతోషించి అద్భుత స్వరూపంతో వారిని సాక్షాత్కరించింది. ఆ తల్లి శతాక్షిగా కన్నుల నుండి కరుణ రసాన్ని సంతతధారగా తొమ్మిది రోజులు వర్షింపగా జలాశయాలు అన్నీ కూడా నిండిపోయాయి. ఆమె చేత ధరించినటువంటి శాకములు బోధ్య పదార్థాలతో లోకాల ఆకలి కూడా తీరిపోయింది. ఆమె శాకాంబరిగా కీర్తింపబడింది. దుర్గముడు ఈ విషయం తెలుసుకుని ఆమెను జయించాలి అని నిశ్చయించుకుని వస్తాడు. అపారమైనటువంటి సైన్యంతో పరివారంతో కూడి ఉన్నటువంటి దేవిని చుట్టుముట్టాడు. వాడు వేసినటువంటి శరవర్షానికి దేవ ఋషులు గురి కాకుండా అమ్మవారు చక్రాన్ని పంపింది. వాడు భయంకరమైనటువంటి ధనుష్టాంకారం చేసి బాణములతో నిప్పులు కురిపింపసాగాడు. అప్పుడు అమ్మవారు పలు రకాల శక్తులను ఆవిర్భవింపజేసి విలయ తాండవం చేస్తూ నూరు అక్షౌహీనుల రాక్షస సైన్యాన్ని హతం చేసింది. అలా పది రోజులు మహాయుద్ధం సాగింది. అమ్మవారు విజృంభించి శరసంధానం చేస్తూ ఒక బాణంతో దుర్గముని యొక్క రథం టెక్కాన్ని, మరొక బాణంతో సారథిని, నాలుగు బాణాలతో రథాస్వాలను కూల్చివేసింది. మరో అద్భుత బాణంతో దుర్గముని యొక్క రొమ్మును చీల్చగా వాడు నెత్తురు కక్కుతూ నేలకు కూలాడు. ఇంద్రాది దేవతలు మహర్షులు ఆమెను బహుదా స్తుతించారు. అమ్మవారిని పలు రకాలుగా స్తుతించినటువంటి వారిని అనుగ్రహిస్తూ, ఓ దేవ మహర్షులారా, దుర్గమ్మని వధించినందున నన్ను దుర్గగా భావించి సేవిస్తూ ఉండండి. నేను మీ యొక్క పాపములను అన్నిటినీ కూడా హరించి సమస్త శుభములను మీకు చేకూర్చగలను అని చెప్పి అమ్మవారు అంతర్ధానమైంది. ఆ విధంగా దుర్గామాతను పూజించిన వారందరూ కూడా ఆమె యొక్క అనుగ్రహం వలన లోకమంతా కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లసాగారు. ఇప్పుడు యథార్థంగా జరిగినటువంటి ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. అనగనగా వెంకటాపురం అనేటటువంటి ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు హరిచరణుడు. అయితే అతను దుర్గామాత భక్తుడు అయినందువలన అతనిని దుర్గాదాస్ అని పిలిచేవారు. ఎప్పుడూ కూడా ఆ దుర్గామాతను స్మరిస్తూ ఉండేవాడు. ఉదయాన లేస్తూనే దుర్గా దుర్గా అంటూ లేచేవాడు. స్నానం ఇత్యాది కార్యక్రమాలలోనూ దుర్గానామం జపిస్తూ ఉండేవాడు. దుర్గా దుర్గా అంటూనే గాజుల మూటను భుజాన వేసుకుని బయలుదేరుతూ ఉంటాడు. అతను రాత్రింబవళ్ళు తేడా లేకుండా, విసుగు విరామం లేకుండా దుర్గా దుర్గా అంటూ జపిస్తూ ఉండడం వలన అది చూసినటువంటి ప్రజలందరూ కూడా అతనిని దుర్గాదాస్ అని, దుర్గా పిచ్చోడు అని ఎగతాళి చేసేవారు. అయినా కూడా అతను ఎప్పుడూ ఆ హేళనలను పట్టించుకోకుండా నిర్విరామంగా దుర్గానామాన్ని జపిస్తూ ఉండేవాడు. ఆయన ప్రతిరోజు కూడా రోజుకొక ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. అలా అతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు. అలా పగలు దుర్గానామాన్ని అనుకుంటూ గాజులు అమ్ముకొని ఇంటికి వచ్చి దుర్గానామాన్ని జపిస్తూ నిద్రించేవాడు. పగలంతా కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండడం వలన, పడుకునే ముందు కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండడం వలన నిద్రలో కూడా అతని యొక్క నాలుక ఆ దుర్గానామాన్నే మననం చేస్తూ ఉండేది. ఇత్యాది సుఖాలను వదులుకొని దుర్గా దుర్గా అనడం వలన అతని ఇంటి చుట్టూ ఉండేటటువంటి ఇరుగు పొరుగు అతనికి పిచ్చి పట్టిందని అనుకుంటూ ఉండేవారు. రాత్రనక పగలనక, రోగమనక రుష్టనక, సుఖమనక దుఃఖమనక అన్ని వేళల్లోనూ అమ్మవారి యొక్క నామమును దుర్గానామాన్ని తలుచుకుంటూ పిలుచుకుంటూ ఉండేవాడు. కొంతమంది అల్లరి మోక అతనిని హేళన చేస్తూ, ఓ పిచ్చివాడా, నువ్వు పిలిచేటటువంటి ఆ అమ్మవారు నువ్వు పిలుస్తున్నావని నీ వెనుక వస్తుంది, అదిగో చూడు అని అనేవారు. ఆ మాటలను విన్నటువంటి ప్రతిసారి కూడా అతనికి రోమాలు నిక్కపొడిచినట్లుగా అనిపించి ఎంతో సంతోషంతో ఒకవేళ నిజంగానే అమ్మవారు ఏమన్నా వెనక వస్తుందేమో అని ఆశగా వెనక్కు తిరిగి చూస్తే అక్కడ పాపం అమ్మవారు ఉండేది కాదు. ఇక ఆ అల్లరి మోక అతనిని చూస్తూ చప్పట్లు కొడుతూ కేరింతలాడుతూ నవ్వుతూ వెళ్ళిపోతూ ఉండేవారు. అయినా కూడా అతను అవేవీ కూడా పట్టించుకునేవాడు కాదు. అతను ఆ అమ్మవారిని ఆనందంగా తలుచుకుంటూ గాజులు అమ్ముకోవడానికి పోతూ ఉండేవాడు. అందువలన అతనికి హరిచరణుడు అనేటటువంటి పేరు పోయి దుర్గాదాస్ అనేటటువంటి పేరు స్థిరపడిపోయింది. ఒకరోజు వైశాఖ మాసం మే నెలలో మిట్ట మధ్యాహ్నం దుర్గా దుర్గాదాస్ ఎప్పట్లాగానే దుర్గా దుర్గా అని అనుకుంటూ గాజుల పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనేటటువంటి గ్రామానికి నడుచుకుంటూ వెళుతున్నాడు. అలా మార్గమధ్యంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకొని కనిపిస్తుంది. ఆమె యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని చూసి అతను స్తంభించిపోతాడు. అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ అమ్మాయి ఓ గాజులబ్బి అని పిలిచి నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. ఆమె మాటలు వినగానే అతను ఆహా, ఎంత మధురమైనటువంటి గొంతు, నేను ఎప్పుడూ కూడా ఇంతటి తీయనగినటువంటి గొంతును వినలేదు అని మైమరిచిపోయి చూస్తూ ఉండిపోతాడు. అతను అలా మైమరిచిపోయి ఉండడం గమనించినటువంటి ఆ స్త్రీ చిన్నగా నవ్వుకొని, ఓ గాజులబ్బి ఇటు చూడు, నాకు గాజులు వెయ్యవయ్యా అని పిలిచింది. అప్పుడు దుర్గాదాస్ తేరుకొని తన యొక్క గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపి, రెండమ్మా రండి, మీకు నచ్చినటువంటి గాజులు వేస్తాను అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన బిందెను తన పక్కన పెట్టుకుని అతని పక్కన కూర్చుంటుంది. ఆమెనంత దగ్గరగా చూసినటువంటి దుర్గాదాస్కు మదిలో ఒక్క క్షణం ఈమె నా అమ్మ దుర్గ అయితే ఎంత బాగుండు అని చెప్పి సందేహం వస్తుంది. అతని యొక్క సంశయాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ స్త్రీ మందహాసం చేస్తూ నాకు మంచి గాజులు వేయవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు దుర్గాదాస్ ఆమెకు కావలసినటువంటి మంచి రాజు మంచి గాజులు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులతో ఉన్నటువంటి గాజులను తీసివేస్తాడు. ఆమె తన చేతుల నిండా గాజులు వేయించుకుంటుంది. అతను ఆమెకు గాజులు వేసేటప్పుడు దుర్గా దుర్గా అనేటటువంటి నామాన్ని జపించడం విన్నటువంటి ఆ స్త్రీ, వచ్చినప్పటి నుండి చూస్తూ ఉన్నాను, నువ్వు దుర్గా దుర్గా అని అంటున్నావేమిటి? అలా అనడం వలన నీకు ఏం ఉపయోగం అని అంటుంది. దానికి అతను, ఏమో తెలియదమ్మా, అలా దుర్గా దుర్గా అని అంటూ ఉన్నప్పుడల్లా నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది అని అంటాడు. ఆ అమ్మ నీకెప్పుడైనా ఏమైనా కనిపించిందా అని అడుగుతుంది. లేదమ్మా, నేను చూడలేదు. ఆ అమ్మను చూడటానికి నేను ఏమంత పుణ్యం కూడా చేయలేదులేమ్మా అని అంటాడు. ఆ అమ్మని చూడటానికి పుణ్యం చేసుకోవాలా అయ్యా? దుర్గా దుర్గా అని జపించడం కంటే కూడా పుణ్యకార్యం ఇంకేముంటుంది? అయినా ఆ అమ్మను చూడలేని దానికి నువ్వు ఊరికే దుర్గా దుర్గా అని అంటూ ఉండడం దేనికయ్యా? అమ్మా, నేను మూర్ఖుణ్ణి, నాకేమీ తెలియదు. దుర్గా దుర్గా అని అంటూ ఉండడం వలన ఆ అమ్మ దర్శన భాగ్యం కలుగుతుంది అంటే నేను ఇంకా ఇంకా జపిస్తానమ్మా అని అంటాడు. సరే, గాజులు వేయడం అయిపోతుంది. అప్పుడు ఆమె నవ్వుతూ, అబ్బి, నీకు నేను చెప్పడం మర్చిపోయాను, నా దగ్గర ఇప్పుడు గాజులకు డబ్బులు లేవు, నీ గాజులు నువ్వు తీసుకొని అంటుంది. అమ్మా అమ్మా, గాజులు తీయకమ్మా, తీయద్దు. స్త్రీ అంటేనే సాక్షాత్తు ఆ అమ్మవారి యొక్క స్వరూపం. అందువలన నీ చేతుల నుండి ఆ గాజులను తీయలేనమ్మా, నాకు వీటి ఖరీదు ఇవ్వవద్దులే అని అంటూ తన గాజుల మూటను సర్దుకుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో, అబ్బి, నువ్వు ఈ గాజుల డబ్బును కనుక తీసుకోకపోతే నేను గాజులు వేయించుకోను. సరేలే, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు గోపాలపురం వెళ్తూ ఉన్నావు కదా, శివాలయం పక్కన ఒక ఎత్తరు కలిగినటువంటి ఇల్లుంది, ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్తుంది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది, మాకు అమ్మాయే లేదు అని అన్న అంటాడు. కానీ నువ్వు వారి మాటలను మాత్రం నమ్మద్దు.
నేను ఇప్పుడే మీ అమ్మాయికి గాజులు వేసి వస్తున్నాను, అమ్మాయి లేదంటారు ఏమిటి అని అడుగు. అంతటితో ఊరుకోవద్దు. మీ దేవుని గదిలో దుర్గామాత విగ్రహం కింద ఒక పాత కుంకుమ భరణి ఉంటుంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పు. ఆయన కాదని అంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో, కాసు తీసుకొనిదే అస్సలు వదిలిపెట్టవద్దు అని చెప్తుంది. సరేనమ్మా, ఇప్పుడే వెళతాను అని అంటూ దుర్గాదాస్ వెళ్ళిపోతాడు. ఆ స్త్రీ ఆ చెరువులోని నీళ్లలోకి వెళ్ళిపోతుంది. ఆ తరువాత దుర్గాదాస్ అక్కడ ఉన్నటువంటి పక్కన గోపాలపురానికి వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు. ఆ ఇల్లు చూడటానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంటుంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గాదాస్ ఇంటి యజమానిని పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను. మీ అమ్మాయి డబ్బులు మీ వద్ద తీసుకోమని చెప్పింది. నాకు త్వరగా డబ్బు ఇప్పిస్తే నేను వెళ్ళిపోతాను, ఇంకా ఊరంతా కూడా తిరిగి గాజులు వేయాలయ్యా అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, నాకు అసలు ఆడ సంతానమే లేదు కదా, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. దుర్గాదాస్ శివాలయం పక్కన రామకృష్ణ పండితుడు అంటే మీరే కదా అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అని అంటాడు. దానికి దుర్గాదాస్, అయ్యా, ఏమైనా కానీ గొడవలు ఉంటే మీలో మీరు చూసుకోవాలి. చాలా లక్షణమైనటువంటి అమ్మాయిని కాదని అనుకుంటారా? మీరు అలాగే అంటారని అమ్మాయి నాకు ముందే చెప్పింది. నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే నేను వెళ్ళి నా పని నేను చూసుకుంటాను అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు, నాకసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడం ఏమిటి అని దుర్గాదాస్తో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతూ ఉన్నట్లుగా గమనించినటువంటి ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా అక్కడికి వస్తారు. దుర్గాదాస్ అంటాడు, మీరు భలేవారు, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతురుని మాకు అసలు కూతురే లేదని చెప్తారా? అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది, మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకో, ఎట్టి పరిస్థితిలో కూడా డబ్బు తీసుకోకుండా ఉండవద్దు, తిరిగి వెళ్ళిపోవద్దు అని చెప్పింది. మీ పాత పూజ గదిలోని కుంకుమ భరణిలో ఒక కాసు ఉంటుందని కూడా చెప్పింది. ఆ కాసును కనుక నాకు మీరు తెచ్చిస్తే నేను వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు రామకృష్ణుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణే లేనే లేదు, ఇంకా కాసు ఎక్కడి నుండి వస్తుంది అని అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అని అంటాడు దుర్గాదాస్. ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా, ఈ దుర్గాదాస్ ఎప్పుడూ కూడా మన గ్రామానికి వచ్చేవాడే, ఒక్కసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణి ఎక్కడ ఉందో చూడండి, అని రామకృష్ణుడితో అంటారు. ఈ తతంగమంతా వింటున్నటువంటి పండితుని తల్లి పూజా మందిరంలో ఎక్కడో చిన్న మేట ఉన్నట్లు నాకిప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణ ఉండవచ్చు అని అంటుంది ఆ వృద్ధురాలు. అతను కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మేట కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణ బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణలో ఒక చిన్న కాసు ఉంటుంది. అమ్మవారి యొక్క ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణుడు మనసులో, ఇక్కడ కుంకుమ భరణ ఉన్నటువంటి విషయం నాకు కూడా ఇంతవరకు తెలియనే లేదు, నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు, నా తల్లికి తెలిసినటువంటి ఈ విషయం ఆ అమ్మాయికి ఏ విధంగా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రామకృష్ణుడు కుంకుమ భరణలో చేయి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇంకొకసారి కుంకుమ భరణలో చేయి పెడతాడు. మరలా ఇంకో కాసు వస్తుంది. అలా చెయ్యి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమ భరణలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో అర్చించేవారట. ఆ తరువాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానివేశారు అని ఆ వృద్ధురాలు చెబుతుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ పూజా మందిరం నుండి కాసులు తీసుకుని బయటకు వచ్చి, దుర్గాదాస్, నువ్వు ఎవరిని చూశావో ఆ అమ్మాయిని మాకు కూడా చూపిస్తావా అని అడుగుతారు. ఇక బంగారు కాసులతో బయటికి వచ్చినటువంటి రామకృష్ణుని చూసి చుట్టూ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గాదాస్ ఊరు వాళ్ళను అలాగే రామకృష్ణుడి యొక్క కుటుంబాన్ని చెరువు వద్దకు తీసుకుని వెళతాడు. అక్కడే ఆ అమ్మాయిని నేను చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరూ కూడా కనిపించరు. ఆ చెరువు చూడటానికి పద్మాలతో నిండినటువంటి సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కూడా కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లుగా అడుగులు కనిపిస్తాయి. అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లుగా మాత్రం కనిపించవు. అప్పుడు ఊరి వారందరూ కూడా దుర్గాదాస్తో, వాళ్ళకసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవ్వరూ కూడా రారు అని చెప్తారు. అప్పుడు దుర్గాదాస్, అమ్మా దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనిపిస్తే తప్ప ఎవ్వరూ కూడా నా మాటను నమ్మేలా లేరు. ఊరు వాళ్ళ యొక్క దృష్టిలో నేను అబద్ధాల వాడిని అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు బయటకు వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు కలిగినటువంటి గాజులు కనిపిస్తాయి. దుర్గాదాస్ ఆ దృశ్యాన్ని, అద్భుతమైనటువంటి ఆ సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు.
ఆ సన్నివేశాన్ని చూసినటువంటి ఊరి జనం అందరూ కూడా ఆశ్చర్యపోయి చేతులెత్తి మొక్కుతారు. ఆ తరువాత చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుండి రామకృష్ణుడు వారి కుటుంబం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభిస్తారు. ఆ కుటుంబం ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లింది. అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవడానికి ఇలా గాజులు అమ్మేటటువంటి అతనికి కనిపించిందని ఊరందరూ కూడా భావించారు. ఆ గాజులు అమ్మేటటువంటి వ్యాపారికే అమ్మవారు ఎందుకు కనిపించారు అంటే ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడూ కూడా దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటి అంటే నిజమైనటువంటి భక్తి కలిగిన ప్రతి ఒక్కరికి అమ్మ సాక్షాత్కరిస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, కృప మనందరిపై కూడా ఎప్పుడూ ఉండాలని మరొకసారి ఆ దుర్గమ్మను వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.